Hi hello, welcome to Indian Knowledge University. ఈరోజు విద్యా ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా ఈరోజు సంబంధించిన వివరాలు చూసుకుంటే మళ్ళీ ఉద్యోగాల జాతర అంటూ ప్రధానంగా వార్త చూసుకోవచ్చు. మనకు 20,000కు పైగా ఖాళీల భర్తీకి చర్యలు అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు వివరాలు సేకరించిన ప్రభుత్వం, నియామక సంస్థలకు చేరిన జాబితాలు, కొత్తగా రోస్టర్లు మరియు రిజర్వేషన్లు, ప్రభుత్వ కసరత్తు అంటూ వార్త చూసుకోవచ్చు. సో మనకు సరికొత్తగా రోస్టర్ పాయింట్లు, మారిన రిజర్వేషన్లతో నూతన ఉద్యోగ నియామకాలకు రంగం సిద్ధమవుతుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వివిధ శాఖల్లో ఖాళీగా ఉన్న దాదాపు 20,000 ఉద్యోగాలను భర్తీ చేయడానికి సన్నద్ధమవుతుందంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ఎస్సీ వర్గీకరణ పూర్తి కావడంతో వీలైనంత త్వరగా ఈ నోటిఫికేషన్లు జారీకి పలు శాఖలు సిద్ధమవుతున్నాయంటూ చూసుకోవచ్చు. గత ఏడాది 2024-25 ప్రభుత్వ కొలువుల భర్తీ చేసేందుకు ప్రభుత్వం చేసిన జాబ్ క్యాలెండర్కు అనుగుణంగా ప్రభుత్వం పంపించిన ప్రతిపాదనలో మార్పులు చేర్పులు జరుగుతున్నాయంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ఎస్సీ వర్గీకరణకు అనుగుణంగా రోస్టర్ ప్రకారంగా ఉద్యోగ ఖాళీల వివరాలను తెప్పించుకొని భర్తీ చేసేందుకు సవరణ క్యాలెండర్ జారీ చేసేందుకు కూడా కసరత్తు చేస్తున్నారంటూ ఇవ్వడం జరిగింది. త్వరలో 20,000కు పైగా పోస్టుతో జాబ్ నోటిఫికేషన్ వెలువడే అవకాశాలు ఉన్నట్టు మనకు సమాచారం ఇవ్వడం జరిగింది. సో ఈ మేరకు శాఖల వారీగా ఖాళీల వివరాలను కూడా రెడీ చేస్తున్నారంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ఏ నోటిఫికేషన్ రాబోతున్న వివరాలు కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనకు బ్యాక్లాగ్ ఉద్యోగాలను కలిపి కూడా ఇవ్వబోతున్నారంటూ చూసుకోవచ్చు. మనకి ఇందులో గ్రూప్స్తో పాటు ఇంజనీరింగ్, గురుకుల టీచర్ ఉద్యోగ ప్రకటనలు కూడా రానున్నాయంటూ ఇవ్వడం జరిగింది. సో ఆర్టీసీ, వైద్య విభాగాల పరిధిలోనే అత్యధికంగా దాదాపు 10,000 వరకు పోస్టులు ఉన్నాయంటూ అంచనా వేయడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వ విభాగాలు, విద్యుత్ సంస్థలోని ఇంజనీరింగ్ విభాగాల్లోనూ 2 నుంచి 3 వేల వరకు ఖాళీలు ఉన్నట్టు విశ్వసనీయ సమాచారం అంటూ చూసుకోవచ్చు. గురుకుల నియామకాల్లో దాదాపు 2,000 పోస్టులు బ్యాక్లాగ్గా ఉన్నట్టు మనకైతే పేర్కొనడం జరిగింది. సో మనకు ముఖ్యమైన నోటిఫికేషన్ సంబంధించి చూసుకుంటే అంగన్వాడీలో 14,236కు సంబంధించి నోటిఫికేషన్ రాబోతుంది. అదేవిధంగా ఆర్టీసీలో ఉద్యోగాలకు సంబంధించి కూడా 10,038 ఆర్టీసీ ఉద్యోగాలకు నోటిఫికేషన్ రానుందంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు ఆర్టీసీలో అయితే గతంలో మనకు 3,000 వరకే మనకు పేర్కొనడం జరిగింది. సో మరి 10,000 అనేది మనకు కొంత సమాచారం అయితే సేకరించవలసి ఉంటుంది. అదేవిధంగా పోలీస్ కానిస్టేబుల్ మరియు ఎస్ఐ పోస్టుకు సంబంధించి కూడా ఈ నెలలోనే నోటిఫికేషన్ వెలువడే ఛాన్స్ అంటూ మనకు వార్త ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బీట్ ఆఫీసర్ పోస్టుకు సంబంధించి కూడా నోటిఫికేషన్ త్వరలో రావచ్చు అంటూ మనకైతే ఒక పాయింట్ అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు గురుకులాల్లో పోస్టులకు సంబంధించి చూసుకుంటే గురుకులాల్లో బ్యాక్లాగ్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ రావచ్చు అంటూ కూడా మనకు పాయింట్ ఇవ్వడం జరిగింది. సో మనకు degree lecturer, librarian, physical director పోస్టులు, ఈ పోస్టుల భర్తీ కూడా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉందంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా సింగరేణి కాలరీస్, ఇంజనీరింగ్ పోస్టులు, వీటి భర్తీ కూడా నోటిఫికేషన్లు రెడీగా ఉన్నాయంటూ చూసుకోవచ్చు. మనకు టీచర్ పోస్టులకు సంబంధించి చూసుకుంటే మనకు టెట్ పరీక్ష పూర్తయిన తర్వాత మరో 5,000 టీచర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ వెలువడే ఛాన్స్ ఉందంటూ చూసుకోవచ్చు. వీటితో పాటుగా మనకు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులకు కూడా భర్తీ చేసే ఛాన్స్ ఉందంటూ మనకైతే వార్త చూసుకోవచ్చు. సో మొత్తానికైతే ఇన్ని రకాల పోస్టులకు సంబంధించి వేకెన్సీలు అయితే ఉన్నాయి. మరి ఏ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తున్నది కొంత ముందు ముందు అయితే చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు జాబ్ క్యాలెండర్ జాడేదంటూ వార్త చూసుకోవచ్చు. జాబ్ క్యాలెండర్లో పేర్కొన్న ప్రకారం వెలువడిన నోటిఫికేషన్ అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు 2024-25 జాబ్ క్యాలెండర్ అయితే కొంత నిర్వీర్యమైంది అని చెప్పుకోవచ్చు. సో దానికి సంబంధించిన డేటా కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ 2024-25 జాబ్ క్యాలెండర్ చూసుకొని మొరవడం తప్ప ఇందులోని నోటిఫికేషన్ సంబంధించి నిరుద్యోగుల ఆశలు అయితే నెరవేరలేదని చెప్పుకోవచ్చు. మరి ఈ 2025-26 జాబ్ క్యాలెండర్ అయినా వీటికి సంబంధించిన మరి ప్రక్రియ కొనసాగుతుందా లేదా అనేది మనకు ఒక వారం 10 రోజులు అయితే తెలిసే అవకాశం ఉంది. సో దానికి సంబంధించి కొంత వార్త అయితే ఇవ్వడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ ప్రక్రియ పెండింగ్తో నిలిచిన నోటిఫికేషన్ల జారీ, ప్రస్తుతం వర్గీకరణ పూర్తయినా ఇప్పటికీ వెలువడని వైనం. గతేడాది క్యాలెండర్ ప్రకటన గడువు ముగిసి 4 నెలలు కావస్తున్న కొత్త క్యాలెండర్ ఊసేలేదు. సో ఉద్యోగ ప్రకటనలు ఎప్పుడో తెలియక నిరుద్యోగుల నిరాశ అయోమయం అంటూ ప్రధానంగా వార్త చూసుకోవచ్చు. మనకు జాబ్ క్యాలెండర్కి సంబంధించి మనకు ఈ నెల రోజుల్లో ఖచ్చితంగా అప్డేట్ రాబోతున్నట్టు కొంత సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. సో మరి దానికి సంబంధించి మరి ఏదైనా అప్డేట్ ఉన్నా ఖచ్చితంగా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. సో మనకు 2024-25 జాబ్ క్యాలెండర్కి సంబంధించిన డేటా అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించిన డేటా అయితే అందరూ ఇప్పటికే చూసుకోవడం జరిగింది. సో మళ్ళీ చూసినా అదే డేటా కాబట్టి సో ఫలితం అయితే ఏం లేదని చెప్పుకోవచ్చు. ఆల్రెడీ మనకు 2025కు సంబంధించి కూడా ఈ క్యాలెండర్ గడువు అయితే ముగిసిపోతుందని చెప్పుకోవచ్చు. జూలై వరకు ఇవ్వడం జరిగింది కాబట్టి సో ఇప్పటికే మనకు ముగిసిపోయింది. సో మనకు 2025-26 కొత్త జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తే తప్ప మనకు నోటిఫికేషన్ సంబంధించి కొంత క్లారిటీ వచ్చే అవకాశం ఉండదు. సో 2 ఏళ్లుగా ఎదురు చూస్తున్నా అంటూ మనకు ఫుడ్ ఇన్స్పెక్టర్కి సంబంధించి ప్రిపేర్ అవుతున్న నిరుద్యోగి అయితే పేర్కొనడం జరిగింది. సో ఈ విధంగా పలు డిపార్ట్మెంట్కి సంబంధించి పలు ప్రిపరేషన్లో ఉన్న వారైతే కొంత దానికి సంబంధించిన నోటిఫికేషన్ వస్తే రాయాలని చెప్పి ఆతృతగా ఎదురు చూడడం జరుగుతుంది. మరి కొత్త జాబ్ క్యాలెండర్ వస్తేనే మనకు ఏ నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది అనేది క్లారిటీగా తెలిసే అవకాశం ఉంది. సో అదేవిధంగా గ్రూప్ 1 పిటిషన్లపై తీర్పు రిజర్వ్ అంటూ వార్త చూసుకోవచ్చు. ఏప్రిల్ నుంచి వాదనలు విన్న హైకోర్టు పరీక్షల్లో అవకతవకలు జరిగాయన్న పిటిషనర్లు పారదర్శకంగా నిర్వహించామని టీజీపీఎస్సీ వాదనలు, పోస్టింగ్లకు అనుమతించాలన్న ఎంపికైన అభ్యర్థులు అంటూ సో ముగ్గురి వాదనలు పూర్తయినట్టు ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి రాతపూర్వక వాదనలు ఉంటే నేటి సాయంత్రంలోగా ఇవ్వండి అంటూ హైకోర్టు పేర్కొనడం జరిగింది. సో మనకు గ్రూప్ 1 పిటిషన్లపై ఇరుపక్షాలకు హైకోర్టు ఆదేశం, ముగిసిన వాదనలు తీర్పు వాయిదా అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ఈరోజు సాయంత్రం వరకు లిఖితపూర్వక వాదనలు ఉంటే సమర్పించుకోవచ్చు అంటూ మనకు ఇవ్వడం జరిగింది. సో మనకు ఈ రోజుతోటి దీనిపైన అభ్యంతరాలకు సంబంధించి గడువు ముగుస్తుందని చెప్పుకోవచ్చు. మనకు ఏ క్షణమైనా మనకు హైకోర్టు తీర్పు వచ్చే అవకాశం ఉంది. మరి హైకోర్టు తీర్పు ప్రకారమే మనకు ముందు ముందు నోటిఫికేషన్ సంబంధించి భవిష్యత్తు అయితే ఆధారపడింది. సో మనకు గ్రూప్ 1 సంబంధించి ఏదైనా రద్దు ప్రక్రియ ముందుకెళ్తే మనకు గ్రూప్ 2, గ్రూప్ 3 సంబంధించి కూడా కొంత ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది. సో గ్రూప్ 1కు లైన్ క్లియరెన్స్ ఇస్తే వెంట వెంటనే మనకు గ్రూప్ 2, గ్రూప్ 3 కూడా ముందుకెళ్ళే అవకాశం ఉంది. సో మన భవిష్యత్తు అనేది ఈ గ్రూప్ 1కి సంబంధించి హైకోర్టు తీర్పుపైనే ఆధారపడిందని చెప్పుకోవచ్చు. సో దీనిపైన అప్డేట్ రాగానే ఖచ్చితంగా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మనకు ఈ నెల 10న రాష్ట్ర మంత్రివర్గ భేటీ అంటూ మనకు పాయింట్ కూడా చూసుకోవచ్చు. సో ఏదేని ఉద్యోగాలకు సంబంధించి కానీ జాబ్ కాంట్రాక్ట్కి సంబంధించి కానీ నిర్ణయం తీసుకోవాలంటే సో మనకు మంత్రివర్గ భేటీలోనే తీసుకోవాలి కాబట్టి సో మరి ఏదైనా నిరుద్యోగులకు సంబంధించి ఆశాజనకంగా ఏదైనా అప్డేట్ సమాచారం ఉంటే ఖచ్చితంగా మనకు 10వ తారీఖు అందించే ప్రయత్నం చేస్తాను.
అదేవిధంగా చదువుతో పాటు ప్రతి నెల జీతం అంటూ మరొక పాయింట్ కూడా చూసుకోవచ్చు. అంబేద్కర్ వర్సిటీలో విద్యార్థులకు సరికొత్త ప్రోగ్రాం, వర్సిటీ వీసీ ఘంటా చక్రపాణి వెల్లడంటూ వార్త చూసుకోవచ్చు. సో ఈ విధమైన విద్యా విధానం తీసుకొస్తే కొంత విద్యార్థులకైతే ఉపయుక్తంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. చదువుతో పాటు ప్రతి నెల జీతం అనే పాయింట్ అయితే చాలా అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. విద్యార్థుల చదువుతో పాటు నైపుణ్యాభివృద్ధి పెంచడం, ఉపకార వేతన ఆధారిత విద్యను అందించనున్నట్టు బిఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయ ఛాన్సలర్ అయితే పేర్కొనడం జరిగింది. సో మనకు సోమవారం బిఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయం క్యాంపస్లో retail sector skill council of ఇండియాతో అంబేద్కర్ విశ్వవిద్యాలయం registrar LVK Reddy, retail sector skill council of India executive head James Raphael Ganta Chakrapani సమక్షంలో అవగాహన ఒప్పందం పత్రాలపై సంతకాలు చేశారంటూ వార్త చూసుకోవచ్చు. సో ఇదైతే విద్యా వ్యవస్థలో కొంత ముందడుగని చెప్పుకోవచ్చు. వర్సిటీ ఆధ్వర్యంలో నిర్వహించే కోర్సులో చేరడం ద్వారా విద్యార్థులు నెలకు కనీసంగా 7,000 నుంచి గరిష్టంగా 24,000 వరకు అంతకంటే ఎక్కువ సంపాదించుకునే అవకాశం ఉందంటూ వారైతే పేర్కొనడం జరిగింది. సో ఈ ప్రోగ్రాంలో చేరడానికి 18 నుంచి 28 ఏళ్ల వయసు గల విద్యార్థులు అర్హులంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో ప్రతి విద్యార్థికి లబ్ధి చేకూరాలనే భావనతో ఈ కోర్సును రూపొందిస్తున్నామంటూ వారైతే పేర్కొనడం జరిగింది. మొత్తానికి మనకు retail sector skill of India మనకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ మధ్య అవగాహన ఒప్పందం కుదిరిందంటూ వార్త చూసుకోవచ్చు. సో విద్యతో పాటు ప్రతి నెల కొంత ఉపాధి కల్పనకు అవకాశం ఉంటుంది. సో ఈ విద్యా విధానం అనేది కొంత మార్పు తీసుకొచ్చే అవకాశం కూడా ఉంది. సో దీనికి సంబంధించి అప్డేట్ రాగానే ఖచ్చితంగా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా కొలువుంది కౌశలం మీద అంటూ మరొక పాయింట్ కూడా చూసుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే కొలువుంది కౌశలం మీద అంటూ వార్త చూసుకోవచ్చు. దేశంలో ఏటా ఉద్యోగాలకు ప్రయత్నిస్తున్న 1.2 కోట్ల మంది యువత, వారిలో 60 లక్షల మందిలోనే సరైన నైపుణ్యాలు, నిపుణులు దొరక్క ఇబ్బంది పడుతున్న 48% కంపెనీలు, ఏఐ డేటా సైన్స్ మరియు సైబర్ సెక్యూరిటీ వంటి కొత్త రంగాల్లో లక్షలాదిగా ఖాళీలు, స్కిల్స్ లేక ఇంజనీరింగ్ పట్టభద్రుల్లో 60% మందికి నో ప్లేస్మెంట్స్, 78% మంది బీఏ బీఎస్సీ డిగ్రీలు చేసిన వారిది కూడా అదే పరిస్థితి. నేషనల్ శాంపిల్ సర్వే సంస్థ చేపట్టిన పీరియాడిక్ లేబర్ ఫోర్స్ సర్వే నివేదికలో వెల్లడంటూ వార్త చూసుకోవచ్చు. మనకు సరైన విద్యా ప్రమాణాలు లేకపోవడం ఒక పాయింట్, అదేవిధంగా విద్యా ప్రమాణాలు పాటించని కాలేజీలు ఎక్కువగా ఉండడం అదొక పాయింట్ తోటి సో కొంత విద్యార్థులు అయితే నైపుణ్యాలు కొరబడుతున్నాయని చెప్పుకోవచ్చు. మరి ప్రభుత్వాలు కూడా కొంత దీనిపైన దృష్టి సారించి నైపుణ్యాలు పెంచే దిశగా విద్యా ప్రమాణాలు పెంచాలి. అదేవిధంగా విద్యా వ్యవస్థలో కొంత మార్పులు తీసుకొచ్చి ఆ ప్రమాణాలు పాటించే దిశగా విద్యా వ్యవస్థను ఆదేశించే ప్రయత్నం చేయాలి. అప్పుడే మనకు విద్యార్థులకు సరైన సమయంలో సరైన కొలువులు దక్కే అవకాశం ఉంది. సో మనకు ఎన్ని సర్వేలు చేసినా ఎన్ని ప్రభుత్వాలు మారినా ఇదే డాటా అయితే రావడం జరుగుతుంది. సో మనకు విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకొస్తూ విద్యా వ్యవస్థ నిర్వహిస్తున్న వాటి మీద కొంత ఉక్కుపాదం మోపితే తప్ప స్కిల్స్ అయితే పెరిగే అవకాశం లేదు. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే మనకు బీఎడ్ అభ్యర్థులకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ను 70% పెంచాలంటూ వార్త తెలుసుకోవచ్చు. మనకు స్కూల్ అసిస్టెంట్ క్యాడర్ పోస్టులో బీఎడ్ అభ్యర్థులకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ను 70% పెంచాలంటూ బీఎడ్ అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నారంటూ వార్త తెలుసుకోవచ్చు. ఈ మేరకు ఈ నెల 10న యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవాలయం నుంచి హైదరాబాద్ ఎస్సీఈఆర్టీ కార్యాలయం వరకు పాదయాత్ర చేస్తున్నామంటూ వారైతే పేర్కొనడం జరిగింది. సో మొత్తానికి ఎస్జిటి పోస్టులకు బీడీ వారికి అర్హత లేదని సుప్రీంకోర్టు తీర్పిచ్చిన నేపథ్యంలో కొంత స్కూల్ అసిస్టెంట్ పోస్టులోనైనా వీరికి 70% అవకాశం కల్పించాలంటూ పేర్కొనడం జరుగుతుంది. సో మనకు ప్రమోషన్లకు తక్కువ శాతం అవకాశం ఇచ్చి స్కూల్ అసిస్టెంట్లో డైరెక్ట్ రిక్రూట్మెంట్కు ఎక్కువ అవకాశం ఇవ్వాలంటూ వారైతే ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది. సో ఇటు సైడు సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో ఎస్జిటి ఉద్యోగాలకు అవకాశం లేకపోగా స్కూల్ అసిస్టెంట్లో 30% ఫిలప్ చేయడంతో కొంత నష్టపోతున్నామంటూ బీఎడ్ అభ్యర్థులు అయితే కొంత ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది. సో దీనిపైన ప్రతిపక్షాలు కూడా కొంత ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. సో ఇదైతే కొంత వారికి కూడా మరి సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో కొంత నష్టమైతే జరుగుతుంది. న్యాయస్థానం నుంచే వీరు కొంత వివరణ అయితే సేకరించే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఇది న్యాయస్థానాన్ని కాదని చెప్పి ప్రభుత్వాలు ముందుకెళ్లే అవకాశం ఉండదు. సో అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే డిగ్రీతో దోస్తు అంతంతే అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు డిగ్రీ కోర్సులో ఉన్న సీట్లు 4.6 లక్షలు, ఇప్పటి వరకు 1.41 లక్షలే భర్తీ అంటూ వార్త చూసుకోవచ్చు. సో మొత్తానికి డిగ్రీకి ఆదరణ తగ్గుతుందంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. ఇంజనీరింగ్ వైపు అయితే యువత కొంత మొగ్గు చూపుతుంది కాబట్టి డిగ్రీ వైపు ఆదరణ తగ్గుతుంది అనుకోవచ్చు. అదేవిధంగా డిగ్రీకి సంబంధించి రీడిజైన్ చేస్తామంటూ కూడా వార్త చూసుకోవచ్చు. సో ఆదరణ లేని కోర్సులతో ఉపయోగం ఏమిటంటూ కూడా మరొక పాయింట్ ఇవ్వడం జరిగింది. సో ఆదరణ ఉన్న కోర్సులను డిగ్రీలో తీసుకొచ్చి ఆ దిశగా మనకు విద్యార్థులను ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలంటూ కొంత నిపుణులు కూడా పేర్కొనడం జరుగుతుంది. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే బ్రహ్మపుత్రలో కొత్త చేప అంటూ వార్త చూసుకోవచ్చు. తోక సమీపంలో పెద్ద నల్ల మచ్చ అంటూ ఇవ్వడం జరిగింది. సో కరెంట్ అఫైర్ల భాగంగా అడిగే అవకాశం ఉంటుంది. జీవ వైవిధ్యానికి నెలవైన బ్రహ్మపుత్ర నదీ జలాల్లో మరో కొత్త జాతి చేపను శాస్త్రవేత్తలు కనుగొన్నారంటూ చూసుకోవచ్చు. తోక సమీపంలో పెద్ద నల్ల మచ్చతో ఉన్న ఈ చిన్న చేపకు శాస్త్రవేత్తలు వెంటనే ఫేతియా తిబ్రుగర్నేసిస్ అనే పేరు పెట్టేశారంటూ చూసుకోవచ్చు. ఈశాన్య భారతంలోని అస్సాంలో బ్రహ్మపుత్ర నదీ జలాల్లో ఈ నూతన మత్స్య జాతిని గుర్తించారంటూ చూసుకోవచ్చు. దిబ్రూగఢ్ సమీప జిల్లాలో ఈ మంచినీటి చేపను కనుగొన్నారంటూ చూసుకోవచ్చు. అందుకే దిబ్రూగఢ్ పేరు ధ్వనించేలా ఫెతియా దిబ్రూగర్నేసిస్ అని పేరు పెట్టారంటూ చూసుకోవచ్చు. సో కరెంట్ అఫైర్ల భాగంగా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే డిఈ సెట్లో ఈడబ్ల్యూఎస్ కోటాకు ఎగనామం అంటూ వార్త చూసుకోవచ్చు. 4 ఏళ్లుగా అమలు చేయని పాఠశాల విద్యాశాఖ అంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి 10th అర్హతతో ఉన్న పాలిసెట్ అదేవిధంగా ఆర్జీకేట్లో కూడా ఈడబ్ల్యూఎస్ కోటా అమలు చేస్తున్నారు. మరి డిఈ సెట్ ఇంటర్మీడియట్ అర్హతతో ఉంది కాబట్టి దీనికి ఎందుకు అమలు చేయడం లేదంటూ ప్రధానంగా వార్త చూసుకోవచ్చు. అదేవిధంగా ఇన్ సర్వీస్ పీజీ వైద్యులను సహాయ ప్రొఫెసర్లుగా నియమించాలంటూ మరొక వార్త చూసుకోవచ్చు. ఇన్ సర్వీస్ పీజీ వైద్యులను వైద్య కళాశాలలో సహాయ ప్రొఫెసర్లుగా లాటరల్ ఎంట్రీ ద్వారా వెంటనే నియమించాలంటూ మంత్రి Damodar Rajanna Telangana public health doctor association విజ్ఞప్తి చేసిందంటూ చూసుకోవచ్చు. మరి దీనిపైన ఏదైనా ప్రభుత్వ నిర్ణయం ఉంటే అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఐసెట్లో అమ్మాయిలదే అవా అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు ఐసెట్కి సంబంధించి ఫలితాలు అయితే విడుదలైనాయి. సో మొత్తం 58,985 మంది ఉత్తీర్ణత, వారిలో విద్యార్థినులు 30,986 మంది. సో ఈసారి ఆగస్టులోనే కౌన్సిలింగ్ అంటూ వార్త చూసుకోవచ్చు. కౌన్సిలింగ్ సంబంధించి అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా డిగ్రీపై నో ఇంట్రెస్ట్ అంటూ మరొక పాయింట్ కూడా ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి ఇంజనీరింగ్ వైపు ఆసక్తి ఉండడంతో డిగ్రీ వైపు అయితే ఆసక్తి కొనబడుతుందని చెప్పుకోవచ్చు.
సో మరి డిగ్రీలో ఉన్న కోర్సులకు సంబంధించి కొన్ని సమూలమైన మార్పులు తీసుకొచ్చి అందుబాటులోకి తీసుకొస్తే తప్ప డిగ్రీ వైపు ఆసక్తి పెరిగే అవకాశం లేదు. సో దీనిపైన నిపుణులు కొంత మార్పులు చేర్పులు చేసి విద్యా వ్యవస్థను విద్యార్థులకు అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి. సో మనకు అందరికీ ఇంజనీరింగ్ విద్య అంటే కొంత అందని ద్రాక్ష కాబట్టి సో డిగ్రీ కోర్సులో పలు మార్పులు చేసి ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా మార్పులు చేస్తే సో విద్యార్థులు ఈ డిగ్రీ వైపు కూడా కొంత ఆసక్తి చూపే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే పాలిసెట్ ఫీజు కట్టేది ఎవరంటూ వార్త చూసుకోవచ్చు. 14,900 రూపాయల నుంచి 39,000కు ఫీజు పెంపు అంటూ ఇవ్వడం జరిగింది. సో ఒకేసారి 25,000 పెంపు, పాత ఫీజుకే రీయింబర్స్మెంటు, పెరిగిన మొత్తానికి ఆర్థిక శాఖను, సీట్ల భర్తీకి ముందు గుర్తింపు, సందిగ్ధంలోనే సీట్ల కేటాయింపు, ఆందోళనలో విద్యార్థులు అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు ఆర్థిక శాఖ అనుమతి ఇవ్వని నేపథ్యంలో మనకు పాత ఫీజుకే రీయింబర్స్మెంట్ ఉంటుంది, పెరిగిన 25,000 ఫీజు అనేది విద్యార్థులే భరించాలంటూ వార్త చూసుకోవచ్చు. మరి ఆర్థిక శాఖ కనుక క్లియరెన్స్ ఇస్తే దానికి సంబంధించి అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే ఐసీసీ సీఈఓగా సంజోగ్ గుప్తా అంటూ వార్త చూసుకోవచ్చు. మన భారత మీడియా మొఘల్ సంజోగ్ గుప్తా అంతర్జాతీయ క్రికెట్ మండలి ఐసీసీ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా నియమితులయ్యారంటూ వార్త చూసుకోవచ్చు. ఈ ఏడాది పాకిస్తాన్ ఆతిథ్యం ఇచ్చిన ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీకి ముందు ఆస్ట్రేలియాకు చెందిన జెఫ్ అలర్డైస్ సీఈఓ పదవి నుంచి తప్పుకున్నారంటూ చూసుకోవచ్చు. అప్పటి నుంచి ఈ పదవి ఖాళీగానే ఉంది. ఖాళీగా ఉన్న ఈ పదవిని సంజోగ్ గుప్తాతో భర్తీ చేశారంటూ చూసుకోవచ్చు. మనకు జియోస్టార్ నెట్వర్క్ సీఈఓగా వ్యవహరించిన సంజోగ్కు మీడియా రంగంలో విశేష అనుభవం ఉందంటూ కూడా చూసుకోవచ్చు. సో మొత్తానికి మనకు ఐసీసీ సీఈఓగా సంజోగ్ గుప్తా నియమితులయ్యారంటూ వార్త చూసుకోవచ్చు. సో కరెంట్ అఫైర్ భాగంగా చూసుకునే ప్రయత్నం చేయండి. సో మనకు ఐసీసీ సీఈఓగా నియమితులైన ఏడో వ్యక్తి అంటూ కూడా చూసుకోవచ్చు. మనకు గతంలో డేవిడ్ రిచర్డ్స్ 1993 నుంచి 2001 వరకు, మాల్కమ్ స్పీడ్ అనేది 2001 నుంచి 2008 వరకు, ఈ విధంగా హారూన్ లోర్గాటు, డేవిడ్ రిచర్డ్సన్ను, మను సాహ్ని, జెఫ్ అలర్డైస్ ఈ బాధ్యత నిర్వర్తించారంటూ వారికి సంబంధించిన కాలాలు కూడా ఇవ్వడం జరిగింది. సో కరెంట్ అఫైర్లో భాగంగా ఏదైనా అడిగే అవకాశం ఉంది కాబట్టి సో చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా బ్రిక్స్కు మేము కొత్త రూపునిస్తామంటూ మరొక పాయింట్ కూడా చూసుకోవచ్చు. 2026లో బ్రిక్స్ సదస్సుకు భారత్ అధ్యక్షత, G20 చైర్మన్షిప్లోనూ అదే చేశా అంటూ ప్రధాని పేర్కొనడం జరిగింది. సో నేటి నుంచి బ్రెజిల్లో 2 రోజులు అధికారిక పర్యటన, ప్రెసిడెంట్ లూయిజ్ ఇనాసియోతో పలు ఒప్పందాలు చేసుకున్న భారత్ అంటూ చూసుకోవచ్చు. మనకు వచ్చే ఏడాది బ్రిక్స్కు కొత్త రూపం ఇచ్చేందుకు భారత్ ప్రయత్నిస్తుందంటూ ప్రధాని నరేంద్ర మోడీ అయితే పేర్కొనడం జరిగింది. బ్రెజిల్లోని రియో డి జనీరోలో జరుగుతున్న 17వ బ్రిక్స్ సదస్సు చివరి రోజున ఆయన ఈ వ్యాఖ్యలు చేశారంటూ చూసుకోవచ్చు. 2026లో భారత్లోనే బ్రిక్స్ సదస్సు జరగనుందంటూ ఈ నేపథ్యంలో బ్రెజిల్ నుంచి బ్రిక్స్ నాయకత్వాన్ని భారత్ అందుకోనుందంటూ వార్త చూసుకోవచ్చు. మనకు వచ్చే సంవత్సరం బ్రిక్స్ అయితే భారత్లో జరగబోతుంది. కరెంట్ అఫైర్ల భాగంగా చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా 17వ బ్రిక్స్ సదస్సు బ్రెజిల్లో జరుగుతుంది కాబట్టి సో దానికి సంబంధించిన పాయింట్ కూడా చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే అంతర్జాతీయ ఉత్తమ ఆహార సూచిక అంటూ మనకు పాయింట్ చూసుకోవచ్చు. ప్రపంచవ్యాప్తంగా ఉత్తమ ఆహారం లభించే దేశాల జాబితాలో భారతదేశం 12వ స్థానాన్ని దక్కించుకుందంటూ వార్త చూసుకోవచ్చు.
అంతర్జాతీయ ఉత్తమ ఆహార సూచికను గ్లోబల్ ప్రైవేట్ ట్రావెల్ గైడ్ సంస్థ టెస్ట్ అట్లాస్ 2024-25 ద్వారా వెల్లడించిందంటూ చూసుకోవచ్చు. ఈ ర్యాంకింగ్లో దేశాలు, నగరాల్లో లభించే ఆహార నాణ్యత, వైవిధ్యం, వినియోగదారుల రేటింగ్ల ఆధారంగా రూపొందించాయంటూ చూసుకోవచ్చు. సో మొత్తానికి గ్రీస్ అగ్రస్థానంలో ఉంది. సో రెండవ స్థానం ఇటలీ, మూడవ స్థానం మెక్సికో అంటూ వాటికి సంబంధించిన డాటా అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు భారత్ అయితే 12వ స్థానంలో నిలిచిందంటూ చూసుకోవచ్చు. ప్రపంచంలో ఉత్తమ ఆహార నగరాలు చూసుకుంటే మనకు ఈ జాబితాలో భారత్ నుంచి 6 నగరాలకు చోటు దక్కిందంటూ చూసుకోవచ్చు. ముంబై టాప్ 5లో చోటు దక్కించుకుందంటూ ఇవ్వడం జరిగింది. మనకు Naples Italy, Milan Italy, Bologna Italy, Florence Italy, Mumbai భారతదేశం అంటూ వాటికి సంబంధించిన జాబితా అయితే చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు central sector scheme of scholarship అంటూ మనకు పాయింట్ చూసుకోవచ్చు. భారత ప్రభుత్వం విద్యా మంత్రిత్వ శాఖ ప్రధానమంత్రి ఉచ్చతర శిక్ష ప్రోత్సాహన యోజన కింద central sector scholarship for college and university student schemes కోసం దరఖాస్తులు ఆహ్వానిస్తుంది. సో మనకు అండర్ గ్రాడ్యుయేట్ స్కాలర్షిప్ అయితే సంవత్సరానికి 12,000 మొదటి 3 సంవత్సరాలకు, పీజీ స్కాలర్షిప్ అయితే సంవత్సరానికి 20,000, ఇంటిగ్రేటెడ్ ప్రొఫెషనల్ కోర్సులు అయితే 4వ 5వ సంవత్సరానికి సంవత్సరానికి 20,000 అంటూ ఇవ్వడం జరిగింది. అర్హత చూసుకుంటే ఇంటర్మీడియట్ పరీక్షలో 80% పైగా మార్కులు సాధించిన విద్యార్థులు అర్హులు. కుటుంబ వార్షిక ఆదాయం అనేది 4.5 లక్షలకు మించకూడదంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా ప్రతి సంవత్సరం 50% మార్కులు రావాలి, 75% హాజరు అవసరం అంటూ ఇవ్వడం జరిగింది. సో విద్యార్థుల వయసు అయితే 18 నుంచి 25 సంవత్సరాల మధ్య ఉండాలి. దరఖాస్తుకు చివరి తేదీ అక్టోబర్ 31 వరకు ఉంది. పూర్తి వివరాల కోసం అయితే scholarship.gov.inలో అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఈ విషయం తెలియని వారికి ఉంటే కొంచెం తెలియజేసే ప్రయత్నం చేయండి. సో ఈ అవకాశం అయితే సంవత్సరానికి 12,000 20,000 చొప్పున కాబట్టి సో విద్యార్థులకు ఎంతో కొంత ఉపయుక్తంగా ఉంటుంది. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే మనకు ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలో ఉద్యోగాలంటూ వార్త చూసుకోవచ్చు. మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై 25 వరకు ఉంది. మనకు పోస్టులు చూసుకుంటే 189 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. సో మనకు ఎలిజిబిలిటీ చూసుకుంటే ఎన్సీవీటీ నుంచి నేషనల్ అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ ఉండాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. ఇందులో మనకు రకరకాల క్వాలిఫికేషన్స్ ఉన్నాయి కాబట్టి సో దానికి సంబంధించి చూసుకునే ప్రయత్నం చేయండి. ఏజ్ లిమిట్ అయితే 18 నుంచి 40 సంవత్సరాల వరకు ఇవ్వడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై 25 వరకు ఉంది. సో ఖచ్చితంగా అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో సెలక్షన్ ప్రాసెస్ అయితే డాక్యుమెంట్ వెరిఫికేషన్, పర్సనల్ ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక ఉంటుందంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు జీపీఓకి సంబంధించి ఒక పూర్తి వీడియో అయితే చేయడం జరిగింది. సో అదైతే మన ఛానల్ అందుబాటులో ఉంది. అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఎందుకు ఆగడం జరిగింది, నోటిఫికేషన్ ఎప్పుడు రావచ్చు, సో మన నిరుద్యోగులకు ఎన్ని ఖాళీలు ఉండే అవకాశం ఉంది, సో దీనిపైన మీకు క్లారిటీ వీడియో అయితే చేయడం జరిగింది. సో దాని లింక్ అయితే డిస్క్రిప్షన్ ఇస్తాను, ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. సో అదేవిధంగా బ్యాంక్ ఆఫ్ బరోడాలో 2500 లోకల్ బ్యాంక్ ఆఫీసర్ పోస్టుకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. సో మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై 24 వరకు ఉంది. సో ఎలిజిబిలిటీ చూసుకుంటే మనకు ఏదైనా యూనివర్సిటీ నుంచి డిగ్రీ ఉత్తీర్ణులై ఉండాలంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ప్రొఫెషనల్ డిగ్రీలు అయితే సిఏ మరియు కాస్ట్ అకౌంటెంట్, ఇంజనీరింగ్, మెడికల్లో ఉన్నవారు కూడా అర్హులంటూ చూసుకోవచ్చు. కనీసం ఏడాది బ్యాంకింగ్ అనుభవం ఉండాలంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్లో ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అఫీషియల్ వెబ్సైట్ bankofbaroda.inలో చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా CSR IMT చండీగఢ్లో వివిధ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. మొత్తం వేకెన్సీ 4 ఉన్నాయి. సో ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై 8 వరకు ఉంది. సో మరింత సమాచారం కోసం అయితే imtech.res.inలో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా నాబార్డు కన్సల్టెన్సీ సర్వీస్లో కూడా కన్సల్టెంట్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. సో మనకు ముంబైలోని National Bank for Agriculture and Rural Development Consultancy Services Private Limited ఒప్పంద ప్రతిపాదికన కన్సల్టెంట్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. సో మొత్తం పోస్టులు అయితే 3 ఉన్నాయి. సో మనకు ఎలిజిబిలిటీ చూసుకుంటే MBA కానీ, అగ్రికల్చర్ కానీ, అగ్రి బిజినెస్లో కానీ డిగ్రీ ఉత్తీర్ణతతో పాటు కంప్యూటర్ పరిజ్ఞానం, ఉద్యోగ అనుభవం ఉండాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో దరఖాస్తుకు చివరి తేదీ జూలై 10 వరకు ఉంది. సో పూర్తి వివరాల కోసం అయితే nabcons.comలో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే నాల్కోలో నేషనల్ అల్యూమినియం కంపెనీ లిమిటెడ్ 32 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. సో ఇందులో పోస్టులు చూసుకుంటే senior manager, deputy manager, general మేనేజర్కి సంబంధించి వేకెన్సీలు అయితే ఉన్నాయి. సో మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు 11 వరకు ఉంది. అదేవిధంగా HPCLలో కూడా మనకు 416 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఇందులో మనకు executive assistant, electrical engineer, CA officer, HR, senior officer, safety officer తదితర పోస్టులు అయితే అందుబాటులో ఉన్నాయి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై 15 వరకు ఉంది. పూర్తి వివరాల కోసం అయితే hindustanpetroleum.comలో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఇండియన్ నేవీలో కూడా సివిల్ పోస్టుల భర్తీకి Indian Navy civilian entrance test 1/2025 ప్రకటన అయితే విడుదలైంది. సో మొత్తం ఖాళీలు అయితే 1100 ఉన్నాయి. ఇందులో మనకు staff nurse, chargemen, firemen, store keeper, MTS తదితరాల పోస్టులు అయితే అందుబాటులో ఉన్నాయి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై 18 వరకు ఉంది. పూర్తి వివరాల కోసం అయితే joinindiannavy.gov.inలో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. చూసారుగా, ఇది ఈ రోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.